ట్రంప్ రెండవసారి ప్రెసిడెంట్ అయిన తర్వాత అమెరికాకి ఏమైంది, అమెరికా పతనం మొదలైందా అని అనిపిస్తుంది నాకైతే. అతను చేసే you know actions కానీ అసలు బాగాలేదు, అసలు చూడడానికి బాగాలేదు. అది వాళ్ళ దేశానికే మంచిది కాదు. ఆధిపత్యాన్ని కోల్పోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఫ్యూ డేస్ బ్యాక్ చూస్తే హుండాయ్ అని కంపెనీ, బ్యాటరీ కంపెనీ ఉంది, హుండాయ్ అండ్ ఎల్జీ పార్ట్నర్షిప్లో యుఎస్లో. Few days back American army అక్కడికి వెళ్ళి పెద్ద బెటాలియన్ వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళంతా ఏదో టెర్రరిస్టులని దొంగలను పట్టుకున్నట్టు పట్టుకొని చైన్లేసి బంధించి తీసుకెళ్ళి you know around around four hundred members అనుకుంటా, ఫోర్ హండ్రెడ్ ప్లస్ అటు ఇటు. సో వాళ్ళని వెంటనే వెళ్ళిపోవాలి అని చెప్పారనమాట. సో వాళ్ళు హుండాయ్ వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు, ఇదేంటిది మేము కంపెనీ పెట్టాము, ఎంత డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నాము, వీళ్ళు నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, టెక్నికల్గా కావాలనే వాళ్ళని తీసుకొచ్చాము, ఇలాంటి వాళ్ళని ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు అనేసి వాళ్ళు చాలా బాధపడ్డారు. సో నో, మేము వినము, పంపించేయండి అని చెప్పారు వాళ్ళు. సో వాళ్ళు అలాగే రెడీ అని చెప్పేసి పంపించేదానికి రెడీ అయ్యారు. ఇంకా నో ఆప్షన్, పంపించడానికి ఏముంది, ఫోర్స్ఫుల్గా పంపిస్తా అంటే. మళ్ళీ ఏమైందో తెలియదు, కొద్దిగా వన్ ఆర్ టూ డేస్ తర్వాత మన ట్రంప్ టోన్ మార్చి కొద్ది రోజులు ఉండొచ్చు పర్వాలేదు అని అన్నాడు. కానీ వాళ్ళు లేదు లేదు మేము వెళ్ళిపోతామని డిసైడ్ అయిపోయారు. వాళ్ళు సౌత్ కొరియాకి వెళ్ళిపోయారు, employees three hundred plus members. So వాళ్ళు పంపించేశారనమాట వెనక్కి. ఇది ఏంటండి, ఏమి ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? వాళ్ళే ఇన్వైట్ చేస్తారు, మా కంపెనీ కంపెనీలు ఎక్కడా పెట్టకండి, యూఎస్లోనే పెట్టండి, ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ చేయండి, అది సాఫ్ట్వేర్ అయినా హార్డ్వేర్ అయినా ఇక్కడే చేయండి, మీరు ఆఫీసులు ఫ్యాక్టరీసు అన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ ఇక్కడే ఉండాలా అంటారు. వాళ్ళు పెడుతున్నారు. రీసెంట్గా కూడా you know Hyundai వాళ్ళు ఎంతో ఇన్వెస్ట్ చేస్తామని కూడా చెప్పారు. సో ఇప్పుడు ఈ ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఇది పోస్ట్ పోన్ చేస్తున్నారు. సో వాళ్ళకే తెలియదు కదా ఏం జరుగుతుంది యూఎస్లో, ఏం చేయబోతున్నారు వీళ్ళు, ఊరికే డబ్బులు ఆడ ఇన్వెస్ట్ చేసేసి ఇలాగైతే ఏం చేస్తారు వాళ్ళు, ఊరికే ఇన్వెస్ట్ చేసేది అవుతుందా ఎంప్లాయీస్ లేకుండా? వాళ్ళకి నచ్చిన ఎంప్లాయీసే తీసుకోవాలంట, అది కూడా యూఎస్ వాళ్ళు చెప్పేది. How is it possible? Company నేను పెడతాను, నాకు ఎవరు కావాలో ఎంప్లాయీస్ నేను పెట్టుకుంటాను, నేను పెట్టుకోవాలా లేకపోతే వేరే వాళ్ళు చెప్పింది పెట్టుకోవాలా? So this is not good action at all. పాపం వాళ్ళు ఎంత ఫీల్ అయ్యి ఉండాలి ఎంప్లాయీస్. వాళ్ళు ఏమన్నా ఏమన్నా దొంగలా వాళ్ళు, ఏమన్నా టెర్రరిస్ట్లా? వేరే వేలో డీల్ చేసి ఉండొచ్చు కదా, వాళ్ళకి కంపెనీకి నోటీస్ ఇచ్చి చెప్పి ఇలా ఉంది పరిస్థితి, ఇన్ని రోజులు టైం ఇస్తాము పంపించేసిందంటే అయిపోయింది ఇది. సో అది బాగాలేదు అసలు. మళ్ళీ ఇంకోటి మనకు సంబంధించింది, ట్రంప్ ఈరోజు మళ్ళా